హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వచ్చేసి పంజాబీ డ్రెస్ టాప్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ముందు వీడియోలో మనం కటింగ్ చూసాం కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. దీనికోసం వచ్చేసి నేను ముందుగానే లైనింగ్ మొత్తం ఇలా జాయిన్ చేసి పెట్టాను. వీడియో లెంత్ అయిపోతుందనేసి ముందే లైనింగ్ అంతా జాయిన్ చేశాను. ఇది కటింగ్ వీడియో చాలా డీటెయిల్గా ఉందండి, కొత్త వారికి చాలా యూజ్ అవుతుంది, చూసేయండి. ఈ కటింగ్ చూసి తర్వాత స్టిచ్చింగ్ చూసారంటే మీకు ఒక కటింగ్ ఒక స్టిచ్చింగ్లోనే డ్రెస్ మొత్తం వచ్చేస్తుంది. చాలా డీటెయిల్గా ఉంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ రెండు సీదా పార్ట్లు ఉల్టా పార్ట్లు ఒక దానిపైన ఒకటి ఉంచేసుకొని ఇలా నేను చంకలో లోతు అనేది తీస్తున్నాను అండి. హ్యాండ్కి లోతు తీస్తున్నాను. ఇలా లోతు తీసుకోవడం వల్ల మనకి చంకల్లో ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా లీఫ్ మోడల్లో కట్ చేశాను కదా, కింద వచ్చేసి కొంచెం ఇలా నేను బటన్స్ పెట్టుకోవడానికి క్లాత్ కూడా అడ్జస్ట్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి టాప్ కస్టమరు ఫీడింగ్ ఇవ్వడానికి యూజ్ అయ్యేలా కుట్టమన్నారు. నార్మల్గా ఫీడింగ్ హుక్స్ పెడితే బాగోదనేసి నేను ఇలా లీఫ్ షేప్లో కట్ చేసుకొని కింద ఒక 5-6 బటన్స్ వచ్చేలాగా ఇలా ప్యాటర్న్ అనేది రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు నెక్ ఎంత ఉందో దానికి తగినట్లుగా కట్ చేసుకొని ముక్కను వన్ సైడ్ అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టి కుట్టేస్తున్నాను. ఇది వచ్చేసి మనము బకరమైన వేయొచ్చండి, నేను బకరం వద్దనేసి లైనింగ్ క్లాత్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇలా మనం నెక్ ప్యాటర్న్ రెడీ చేసుకున్నాం కదా, నెక్ పీస్ వచ్చేసి ఇప్పుడు దీనిపైన ఉంచేసుకొని దాన్ని సీదా పార్ట్లో ఉంచుకొని మనం ఉల్టా పార్ట్కి అనేది కుట్టేసుకోవాలి. ఇది వచ్చేసి సెంటర్ చూసుకోవాలండి. ఇక్కడ మనం బటన్స్ రావడానికి ఇలా సెంటర్ సెట్ చేసుకొని నెక్ మొత్తం చుట్టూ కరెక్ట్గా వచ్చిందో రాలేదో చూసుకొని దీన్ని ఒక పావు ఇంచు ఖర్చుతోటి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కదలకుండా సేఫ్టీ పిన్ పెట్టేస్తున్నానండి. అలానే ఈ చివర్లో కూడా పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టామంటే మనకు ప్యాటర్న్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను ఒక పావు ఇంచు కుట్టుతోటి ఇలా కుట్టు వేసుకుంటున్నాను. మనకి ఫీడింగ్ కోసం కాబట్టి ఇలా కుడుతున్నామండి. ఫీడింగ్ లేదంటే మనం బ్యాక్ సైడ్లో ఆల్రెడీ జిప్ పెట్టాము. బ్యాక్ సైడ్ జిప్ పెట్టేస్తే ఫ్రంట్ ఏమి ఓపెన్ పెట్టిన అవసరం లేదు. కానీ ఇలా ఫీడింగ్కి ఎవరైనా అడిగారంటే ఇలా చిన్న ఐడియా వేసుకొని కుట్టించారంటే వాళ్ళు కూడా డ్రెస్ని అనేది మంచిగా యూజ్ చేసుకోగలరు. ఇప్పుడు వచ్చేసి అంతా ఒకే లెవెల్లో ఈ ఖర్చు మందం వచ్చేలాగా కుట్టు వేసుకోండి. మన ఛానల్లో బ్లౌజ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. మీకు త్వరగా నేర్చుకునే టిప్స్ తోటి బ్లౌజ్ వీడియో చాలా అప్లోడ్ చేశాను, వాటిని ఒకసారి చెక్ చేయండి. బిగినర్స్కి అయితే నా వీడియో చాలా యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి చూడండి, మీకు వీడియో డీటెయిల్గా ఉంది. ఎక్కడైనా డౌట్ ఉన్నా నాకు కమెంట్ చేయండి. ఇలా అంతా పాదమించి మందంతో కుట్టు వేస్తున్నాం కదా, ఇలా చివరి దాకా వేసిన తర్వాత ఇది వచ్చేసి మనము సెంటర్లో ఓపెన్ చేసుకోవాలి కదా, ఇక్కడ సిజర్ తోటి నేను ఇలా ఓపెన్ చేస్తున్నాను.
ఇలా ఓపెన్ చేసాం కదా, మనం కుట్టు వేసిన దగ్గర కూడా కొంచెము ఇలా సైడ్ లైట్గా కట్టించామంటే మనకు అక్కడ ఈ నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. తర్వాత వచ్చేసి ఈ నెక్ పీస్ని అడుక్కు ఫోల్డ్ చేసుకున్నాం. అంటే మనం సీదా పార్ట్లో పెట్టి కుట్టాం కదా, ఇప్పుడు ఉల్టా పార్ట్కి ఇలా ఫోల్డ్ చేసి మనము చివర్లో కుట్టు వేసుకున్నాం. ఇలా వేయడం వల్ల మనకు నెక్ నీట్గా షేప్ అనేది వస్తుంది. ఇలా అంతా ఒకే లెవెల్లో వచ్చేలాగా వేయండి కుట్టు. లోపలికి బయటకు వేసారంటే మనకి నెక్ చూడ్డానికి అంత నీట్గా ఉండదు. ఇలా వేసేస్తున్నాం కదా, ఈ చివర్లో మనం కటింగ్ ఇచ్చిన దగ్గర ఇలా చేయితోటి కొంచెం ఇలా రబ్ చేసినట్టు అంటే మనము ఇలా ఫింగర్ తోటి నలిపామంటే అక్కడ నీట్గా తిరుగుతుందండి క్లాత్. లేదంటే మనకి లైనింగ్ బయటికి కనిపిస్తూ అంత నీట్గా ఉండదు షేపు. అక్కడ మనము ఇలా నేలతోటి కొంచెము రబ్ చేసినట్లు అయ్యిందంటే నీట్గా వస్తుంది అక్కడ షేప్ అనేది. ఇక్కడ మూలల్లో కూడా మనము ఫింగర్ తోటి కానీ లేదంటే మనము దారం ఎక్కించుకుంటాం కదా చువ్వ, ఆ చువ్వతోటి అన్న కానీ ఆ మూలల్లో ఆ కార్నర్లో ఉన్న క్లాత్ మొత్తం నీట్గా బయటకు వచ్చేస్తుంది. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోస్లో కంటెంట్ ఉందంటేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అవుతుంది అని అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనిపిస్తే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కు, మీ రిలేటివ్స్కి అలా ఎవరికైనా యూజ్ అవుతాయని ఎలాగుంటే షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఓపెన్ కూడా నీట్గా చేసేసుకున్నాం కదా. ఇవి వచ్చేసి మనకి ఫీడింగ్ కోసం కాబట్టి ఇక్కడ ఫీడింగ్ బటన్స్ పెట్టుకోవాలనుకుంటున్నాము. అలా వద్దనుకుంటే అక్కడ పోట్లీ బటన్స్ పెట్టుకుని డిజైన్ చేసుకున్నామంటే డ్రెస్ చాలా లుక్ ఉంటుందండి. అది మరొక వీడియోలో పోట్లీ బటన్స్ తోటి ఎలా డిజైన్ చేసుకోవాలనేది కూడా వీడియో పెట్టేస్తాను. ఆల్రెడీ ఒక వీడియో ఉందండి, మీరు అలా కావాలనుకుంటే పాత వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి నాకు ఫీడింగ్ బటన్స్ పెట్టమన్నారు కదా, మన షర్ట్ బటన్ అయినా పెట్టవచ్చు కానీ అంత లుక్ ఉండదు అనేసి నేను ఇక్కడ వీటితోటి థ్రెడ్ తోటి డోరీస్ పెట్టేసి వాడికి ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తోటి బటన్స్ వేయించానండి. ఇది వచ్చేసి మనం డోరీ మన అంటే బటన్కి తగిలించడానికి డోరీ కావాలి కదా, దానికోసం వచ్చేసి ఇలా క్రాస్లో కట్ చేసి ఇది సన్నగా మనం థ్రెడ్ అనేది రెడీ చేసుకున్నాం. ఇలా కుట్టిన తర్వాత ఇలా సూది పెట్టేసుకొని దీన్ని వచ్చేసి ఈ థ్రెడ్ని మనం రివర్స్ తీసుకోవాలి. ఈ డోరీని అనేది ఈ డోరీ వచ్చేసి ఇలా బటన్స్ కుట్టినప్పుడు చాలా సన్నగా రావాలండి, అలా వస్తేనే మనకు నీట్గా ఉంటుంది. దీన్ని వచ్చేసి ఆ చివర్లో మనము ఇలా ముడి వేసుకొని రివర్స్లో తీసేస్తున్నాం. దీనికి టెక్నిక్స్ ఉంటాయండి, చువ్వ కూడా ఉంటుంది ఇది తీయడానికి. నా దగ్గర అది లేదు కాబట్టి నేను ఇలా నీడిలతోటి తీస్తున్నాను. మీ దగ్గర చువ్వ ఉండిందంటే నీట్గా తీసేయచ్చు. ఇది వచ్చేసి చువ్వ తెచ్చుకోవాలనుకుంటున్నాను అండి, షాప్లో అడిగితే దొరుకుతలేదు, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలని చెప్తున్నారు. కొన్ని వీడియోస్లో చూస్తే చేయాలనుకుంటున్నానండి. దాని పేరు వచ్చేసి లూప్ టర్నర్ ఏదో అంటారండి. నేను తెచ్చుకున్న తర్వాత దాంతో కూడా ఒక వీడియో చేసి చూపిస్తానండి మీకు. అది చాలా ఈజీగా చూపిస్తున్నారు కానీ అది మనం యూజ్ చేస్తే కానీ తెలియదు అది మరి ఈజీగా ఉంటుందో కష్టంగా ఉంటుందో. ఇది వచ్చేసి ఇలా రివర్స్లో తీసుకున్నాం కదా, ఇది కొంచెం లావుగానే వచ్చిందండి. ఇంకా సన్నగా వస్తే బాగుంటుంది కానీ ఇంతకంటే రాలేదు దాంతో. లూప్ టర్నర్ తెచ్చిన తర్వాత సన్న డోర్ ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. వీడియోస్లో చూడడమే కానీ నేను ఇంతవరకు అయితే యూజ్ చేయలేదండి. ఇది వచ్చేసి నాకు 6 బటన్స్ అనేది పెడుతున్నాను అండి. ఇక్కడ 6 బటన్స్కి 6 లూబ్లు ఇవి రెడీ చేసుకుంటున్నాను. ఇలా 2 ఇంచెస్ పెట్టేసుకున్నాను. ఇవి అన్నీ సమానంగా కట్ చేసుకున్నాను. ఇలా సమానంగా కట్ చేసిన తర్వాత ఇలా పైనుంచి కింది సైడ్కి పెట్టేసుకొని దీన్ని ఇలా కుట్టు వేస్తున్నాను. ఇది మనం బటన్స్ కోసం లూప్ తయారు చేయడం అండి. ఇలా ఒకదాన్ని ఆనుకొని ఒకటి ఇలా దగ్గరగా పెట్టేస్తున్నాను అండి. మనం దగ్గరగా బటన్స్ లేకపోయాయంటే మనకి కొంచెం డ్రెస్ టైట్ అయినప్పుడు అక్కడ స్కిన్ అనేది కనిపిస్తుంది కాబట్టి మనం ఈ బటన్స్ అనేది దగ్గరగానే పెట్టేసుకోవాలి. ఇంత చిన్న ప్లేస్లోనే నేను 6 బటన్స్ అనేది పెట్టేస్తున్నాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేస్తే వాటికి నేను వెంటనే రిప్లై వీడియో చేస్తానండి. మీకు ఏ వీడియో కావాలనుకున్నా కమెంట్ చేయండి. ఇలా ఒకదాన్ని ఒకటి నేను హాఫ్ ఇంచ్ గ్యాప్ కూడా ఇవ్వలేదండి, దగ్గర దగ్గరగానే పెట్టేసాను 6 బటన్స్ అనేది. ఒక హాఫ్ ఇంచ్ ఉంటుందండి బటన్ బటన్ గ్యాప్. అలా వచ్చేలాగా సెట్ చేసుకొని ఈ లూబ్లు అనేది వీటికి కుట్టేసుకున్నాను. డ్రెస్ చాలా ఈజీ అండి, త్వరగా నేర్చుకోగలరు. బ్లౌజ్కి కొంచెం టైం పడుతుంది కానీ డ్రెస్ ఒక 2 కటింగ్స్, ఒక్కసారి కటింగ్ ఒకసారి స్టిచ్చింగ్ చూసారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అన్నీ పెట్టిన తర్వాత దానిపైనే మరొక కుట్టు వచ్చేలాగా ఇలా వేసుకున్నాను. ఇలా రెడీ అయిపోయింది కదా. దీనికి వచ్చేసి మనం వేసుకున్నప్పుడు అడుగున స్కిన్ కనిపించకుండా దీనికి అడుగున క్లాత్ అనేది పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి 2.5 ఇంచు వెడల్పుతోటి ఇలా తీసుకొని ఇటు సైడ్లో ఇలా కుట్టు వేసాను. మళ్ళీ దానిపైన మరొక కుట్టు రానిచ్చి దీన్ని రివర్స్ తీస్తున్నాను. ఇలా రివర్స్లో తీసేసుకొని దానిపైన సపోర్టుగా క్లాత్ పెట్టేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుంది. ఈ మూలలో నాకు నీట్గా రాలేదని చువ్వతోటి ఇలా నొక్కానండి, మనకి నీట్గా వచ్చింది. ఇలా కింది దాకా ఒక కుట్టు వేసేసుకొని ఇది వచ్చేసి మనము డ్రెస్కి అనేది కింది సైడ్లో అటాచ్ చేసుకుంటే మనకి మనం ఈ బటన్స్ పెట్టుకున్నప్పుడు అడుగు నుంచి మనకు స్కిన్ కనిపించకుండా ఇది సపోర్టుగా ఉంటుంది క్లాత్ అనేది. అది వచ్చేసి లూప్ వేసాం కదా, లూప్కు రివర్స్లో ఇది అనేది పెట్టేస్తున్నాను. అంటే మనం బటన్స్ పెట్టే సైడు దీన్ని పట్టిన అనేది కింది సైడ్లో పెట్టేసి కుట్టు వేస్తున్నాను.
మన ఉక్సులు పట్టి దారాలు పట్టి పెట్టేసుకుంటే బ్లౌజులకి కాజా పట్టి ఉంటుంది కదండి, కాజా పట్టి కొంచెం పెద్దగా పెడతాం కదా, ఎందుకోసం అంటే అడుగున స్కిన్ కనిపించకుండా దాన్ని సపోర్ట్గా వేస్తాం కదా. డ్రెస్కి కూడా అంతేనండి, ఇలా బటన్స్ పెట్టుకున్నప్పుడు అడుగులో ఇలా సపోర్ట్ క్లాత్ వేసుకుంటే మనకి స్కిన్ కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇలా అటాచ్ చేసాం కదా, దీన్ని ఎక్స్ట్రా ఉండే క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత ఇటు సైడ్ లూబ్ వచ్చింది, అటు సైడ్ వచ్చేసి మనం బటన్స్ పెట్టేసుకున్నాం. ఈ బటన్ ఇప్పుడు ఇలా చూపిస్తున్నా అండి. నేను డ్రెస్ మొత్తం రెడీ అయిన తర్వాత వీటిని నీడిలతోటి కుట్టు వేసుకుంటాను. ఇలా ఇలా పెట్టుకున్నామంటే మనం ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఈ బటన్స్ తీసి తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది కదా, అలానే బ్యాక్ పార్ట్ వచ్చేసి జిప్ వేయాలన్నారండి. బ్యాక్ పార్ట్లో నేను స్క్వేర్ నెక్ పెట్టేసుకున్నాను. దీన్ని సెంటర్లో మనకు జిప్ వచ్చేలాగా చేసుకున్నాం. ఇది వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ వచ్చేసి 2.25 వెడల్పు కట్ చేసాం కదా, బ్యాక్ వచ్చేసి జిప్ వేస్తే మనకు నెక్ వెడల్పు తగ్గిపోతుంది కాబట్టి 2.5 ఇంచుల వెడల్పు ఉండేలాగా తీసుకున్నాను. ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ కంటే బ్యాక్ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగైనా కానీ కట్ చేసుకున్నామంటే మనం అక్కడ కట్ చేసినప్పుడు మైనస్ అయిపోయిన క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. నేను అలా తీసుకోలేదండి, ఫస్ట్ అనుకోలేదు జిప్ పెట్టాలని. తర్వాత అనిపించేసి నేను ఒక పావు ఇంచు అనేది నెక్ వెడల్పు ఎక్కువ తీసుకున్నాను. అంటే ఫ్రంట్ 2.25 తీస్తే బ్యాక్ వచ్చేసి 2.5 తీసుకున్నాను. ఆ పావు ఇంచు మనము ఖర్చుకి వెళ్ళిపోయినా కరెక్ట్గా బ్యాక్ నెక్కు ఫ్రంట్ నెక్కు సెట్ అయిపోతుంది అన్నట్లు ఇలా తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సెంటర్ చూసుకొని నేను ఇలా ఒక 8 ఇంచెస్ వరకు ఇలా కటింగ్ పెట్టేసుకున్నాను. ఈ జిప్ వచ్చేసి మన కట్స్ కంటే 2 ఇంచెస్ పైకి ఉండాలండి, కింది దాకా వేసుకుంటే అంత లుక్ ఉండదు. మన కట్స్ ఎక్కడికి వస్తాయో దానికంటే ఒక 2-3 ఇంచెస్ పైకి ఉంటే మనకి లుక్ ఉంటుంది. దీనికోసం వచ్చేసి నేను ఒక 8 ఇంచెస్ అనేది ఇలా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఈ జిప్ను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా ఉందా లేదా అని. ఈ జిప్ని ఇలా ఉంది కదా, ఇక్కడ మనము ఒక సేఫ్టీ పిన్ తోటి ఇలా పెట్టేసుకున్నామంటే మనకి ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వస్తుంది జిప్ అనేది. ఇలా నేను సేఫ్టీ పిన్ తోటి ఇలా పెట్టానండి. ఇది వచ్చేసి మనం ఇది ఇన్విజిబుల్ జిప్ అండి, మన డైరెక్ట్ వేయడానికి ఉండదు కాబట్టి దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. మన జిప్ ఉంది కదా, ఆ పార్టును ఇలా రివర్స్ చేసి పెట్టుకుంటే మనకి కుట్టడానికి ఈజీగా వస్తుంది. మన మామూలు జిప్ అయితే అలా పెట్టేసి కుడతాం అడుగు సైడ్లో, ఇది అలా కాకుండా పై సైడ్లో పెట్టి దీన్ని టర్న్ చేసుకోవాలి జిప్ను అనేది. ఇలా రివర్స్ చేసుకొని సింగిల్ పాదం వేసుకోవాలండి జిప్ కుట్టేటప్పుడు, మనం డబల్ పాదంతో రాదు ఇన్విజిబుల్ జిప్పు. ఇలా వేసుకున్న తర్వాత మనం జిప్ని కొంచెం ఇలా కిందికి జరుపుకొని ఆ కార్నర్ వరకు వెళ్ళాలి. మనం ఎక్కడ దాకా కటింగ్ చేసామో దానికంటే ఒక 2 స్టిచ్చెస్ అనేది కిందికి వేసుకొని ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను అండి. తర్వాత వచ్చేసి అటు సైడ్ నుంచి వస్తాను. ఇది ఇక్కడ నుంచి ఇలా కుట్టడం రాదండి, మన నార్మల్ జిప్ అయితే వస్తుంది కానీ ఇదైతే మళ్ళీ పైనుంచి కుట్టుకురావాలి. దీన్ని కూడా ఇలా రివర్స్ చేస్తున్నాను జిప్పును.
ఇలా రివర్స్ చేసి ఇది కింద అది పైనుంచి కుట్టాం కదా అటు సైడు, అంటే మనకు పాదం సపోర్ట్ చేయదు కాబట్టి ఇది కింద నుంచి కుడుతున్నాం. అంటే మన సింగిల్ పాదం ఎక్కడుందో అక్కడ జిప్ లేకుండా పాదం లేని సైడ్ జిప్ రావాలి కాబట్టి ఇలా రివర్స్లో కుట్టుకొస్తున్నాను. అక్కడ వచ్చేసి పైనుంచి కుట్టినప్పుడు అక్కడ జిప్ ఉన్న సైడ్ పాదం లేదండి, ఇటు సైడ్ అలా కుట్టాలంటే మనకి వీలు కాదు కాబట్టి ఇటు సైడ్ మనం కింద నుంచి కుట్టామంటే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా కింద నుంచి పై దాకా ఒకటే లెవెల్లో కుట్టు అనేది వేసుకున్నాం. ఈ జిప్ కుట్టేటప్పుడు నీడిల్ వచ్చేసి మనకి జిప్ అయినా పడకుండా కుట్టాలండి. ఈ ఇన్విజిబుల్ జిప్ ఓపెన్ కాకుండా ఉంటుంది కాబట్టి జిప్ను ఆనుకొని కుట్టొచ్చేలాగా వేసుకోవాలంటే కంపల్సరీ సింగిల్ పాదం అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను మరొక కుట్టు కూడా వేసుకుంటున్నానండి. స్టార్టింగ్లో రఫ్ కుట్టేసాను, సెట్ అవుతుందో లేదో అనేసి. తర్వాత మరొక కుట్టు కూడా వేసుకుంటున్నాను దీనిపైన. ఇలానే పైనుంచి కింది దాకా వేసాను, అక్కడ కింది నుంచి పై దాకా ఇన్విజిబుల్ జిప్ వేసినప్పుడు ఇలా ఒక సైడ్ పైనుంచి వస్తుంది, ఒక సైడ్ జిప్ వచ్చేసి కింది నుంచి వస్తుంది. ఇలా మార్చుకొని వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి జిప్ ఒకసారి వేసుకొని చూద్దాం మనకు కరెక్ట్గా వస్తుందో రాలేదో. దీన్ని ఇలా అడుక్కి చేసేసుకోవాలండి. ఆ కార్నర్లో చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. నేను మర్చిపోయాను కటింగ్ చేయడం, మీరైతే అక్కడ కటింగ్ ఇచ్చేసుకోండి. నేను తర్వాత ఇచ్చాను కటింగ్. జిప్ ఎందుకు కరెక్ట్గా తిరుగుతలేదు అనేసి చూస్తే అక్కడ మనకి ఓపెన్ ఉంటుంది కదా, ఆ సైడ్ ఒక 2 స్టిచ్చెస్ అనేది మనం కిందికి వేసాం కదా, మనం కటింగ్ చేసిన కంటే ఆ కార్నర్లో అటు ఇటు చిన్న కటింగ్ ఇచ్చుకుంటే ఈ జిప్ అనేది నీట్గా తిరిగిపోతుంది. ఇలా జిప్ అనేది ఇలా వచ్చేస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసి నేను కుట్టిన దారం అనేది ఇందులో ఇరుక్కుపోయిందండి, అందువల్లనే నాకు జిప్ అనేది పైకి వెళ్తలేదు. ఇలా రివర్స్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇలా దీన్ని వచ్చేసి మనం చిన్న కటింగ్ ఇచ్చుకొని అడుగు సైడ్కి ఇలా చేసేసుకుంటే జిప్ వెళ్ళిపోతుంది. అది స్టార్టింగ్లో నేను చూసుకోక నాకు రాలేదండి. దాన్ని అక్కడ చిన్న కటింగ్ ఇచ్చి మనము ఇలా టర్న్ చేసామంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఇప్పుడు కటింగ్ పెట్టానండి, అది వీడియో తీయలేదు. ఇలా చిన్న కటింగ్ ఇచ్చుకొని దాన్ని అడుగు సైడ్కి తిప్పేసుకొని మీకు ఈజీగా ఇన్విజిబుల్ జిప్ అనేది వచ్చేస్తుంది. చూసారా మనకి ఇన్విజిబుల్ జిప్ ఎంత నీట్గా ఉందో. నేనైతే డ్రెస్కి వేయడం ఫస్ట్ టైం అండి, లెహంగాలకి బ్లౌజులకి వేసాను కానీ డ్రెస్కి అయితే ఇన్విజిబుల్ ఫస్ట్ టైం వేసాను. నాకు నార్మల్ జిప్ దొరకలేదనేసి వేసాను, అందువల్ల నాకు ఐడియా లేక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అక్కడ. మీరు కుట్టినప్పుడు ఇలా సైడ్లో చిన్న కటింగ్ ఇచ్చుకున్నారంటే మీకు ఈజీగా అడుక్కి వెళ్ళిపోతుంది.
ఇలా కుట్టిన తర్వాత అక్కడ వచ్చేసి చిన్న కుట్టేస్తున్నానండి. మనం కటింగ్ ఇచ్చాం కదా, ఆ కటింగ్ దగ్గర చిన్న కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకుంటే మనకు అక్కడ ఓపెన్ కాకుండా ఉంటుంది. అలా చేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్న జిప్ను అనేది కట్ చేసుకొని అక్కడ చిన్న క్లాత్ పెట్టేసుకుంటే మనం డ్రెస్ వేసుకున్నప్పుడు అక్కడ గుచ్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను సింగిల్ పాదం తీసి డబల్ పాదం వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత అక్కడ కటింగ్ ఇచ్చిన క్లాత్ అనేది కొంచెం అలా నేను రఫ్ కొట్టేస్తున్నాను. ఇలా రబ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న జిప్పును కట్ చేసుకొని మనము క్లాత్ పెట్టేసుకుంటే మనకు జిప్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి జిప్ను కిందికి అనేసుకొని మనకు షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలండి. షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత షోల్డర్ జాయిన్ చేసుకోకముందుకే నేను ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా మనకి, ఈ బ్యాక్ నెక్కి వచ్చేసి నెక్ పీస్ వేసుకుంటున్నాను. ఈ జిప్ను అనేది పైకి అనుకోకుండా మిడిల్లో పెట్టుకోవాలండి. మనం పైకి అన్నామంటే పైన కటింగ్ చేసాం కదా, జిప్ వెళ్ళిపోతుంది రన్నరు. ఇలా స్క్వేర్ నెక్ అనేది కట్ చేసుకొని దీనికి పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను నెక్ ప్యాటర్న్ కట్ చేసుకోలేదండి, స్ట్రైట్గా ఉన్న పీస్ను కట్ చేసి చివర్లు ఫోల్డింగ్ చేసుకున్నాను. కాబట్టి ఇది ప్యాటర్న్ కాదు కాబట్టి స్ట్రైట్ పీస్ కనుక మనం ఇక్కడ కార్నర్లో ఒక ఫోల్డింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఫోల్డింగ్ ఇచ్చుకొని ఇది వచ్చేసి పావించు మందంతో నెక్ పీస్ అనేది వేసుకోవాలి. అంటే మన పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని నెక్ పీస్ వేసుకోవాలి. ఇక్కడ మిడిల్లో కట్ అయిపోయింది కదా, ఈ కటింగ్ దగ్గర మనకు ఫోల్డింగ్ కోసం కొంచెం క్లాత్ వదిలేసుకొని రెండో సైడ్ కూడా సేమ్ అలానే కుట్టుకోవాలి. కార్నర్లో ఫోల్డింగ్ పెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ జిప్ ఉండడం వల్ల మందం ఉంది కదండి, దానివల్ల థ్రెడ్ అనేది తెగిపోతుంది. ఈ జిప్ దగ్గర వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ప్రతి ఒక్కరికి టైలరింగ్ రావాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి, నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఒకటి రెండు వీడియోలు చూసి విసిగిపోయి వదిలేస్తారు. అలా వదిలేయకండి. ఒకటికి రెండు సార్లు స్కిప్ చేసుకొని కానీ మీరు చూసారంటే మీకు వచ్చేస్తుంది. మీకు ఎక్కడ అర్థం కాలేదో అక్కడ కొంచెం ఒకటికి రెండు సార్లు స్కిప్ చేసుకొని చూడండి, మీకు త్వరగా వస్తుంది. మీరు ఒక మెథడ్లో అంటూ నేర్చుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈజీ నేర్చుకోండి, తర్వాత వచ్చేసి కొంచెం కష్టం అంటే బ్లౌజ్ అనేది లాస్ట్లో నేర్చుకోండి. ఫస్ట్ డ్రెస్సులు, లెహెంగాలు ఇలాంటివి నేర్చుకున్నారంటే మీరు త్వరగా నేర్చుకోవాలి. స్టార్టింగ్కే బ్లౌజ్కి వెళ్ళిపోయారంటే బ్లౌజ్లో చాలా మెజర్మెంట్లు ఉంటాయి కదా, వాటిని గుర్తుపెట్టుకోలేక విసుగొచ్చేసి మీకు టైలరింగ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ పోతుంది. మాకు నేర్పించే టైంలో కూడా ఫస్ట్ ఈజీ నేర్పించారు. అంటే మనకు మిషన్ మేనేజ్ చేసుకోవడము, కటింగ్ కూడా చాలా వరకు అర్థమైపోతుంది కాబట్టి లాస్ట్లో బ్లౌజులు అనేది నేర్చుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం అలా వేసిన నెక్ పీస్ని వచ్చేసి ఇలా అడుక్కు ఫోల్డ్ చేసుకొని చివరిలో కుట్టు వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనం క్లాత్ బ్యాలెన్స్ క్లాత్ వదిలాం కదా, దాన్ని అడుక్కు ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు వేస్తున్నాను.
ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ నెక్ పీస్ వేయడము, జిప్ వేయడం కూడా రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ షోల్డర్లు అనేది జాయిన్ చేసుకోవాలి. మాకైతే స్టార్టింగ్లో వచ్చేసి ఒక 2 డేస్ హెమ్మింగ్ చేయడమే నేర్పించారండి. ఆ తర్వాత వచ్చేసి పేపర్ పైన ఒకటొకటి కటింగ్ చేసుకుంటూ వచ్చాము. కటింగ్ పేపర్ మీద కటింగ్ అయిపోయిన తర్వాత క్లాత్ పైన చేసేవాళ్ళు. మేడం వచ్చేసి మాకు క్లాత్ కట్ చేసి పేపర్ కట్ చేసి ఇచ్చేదండి. ఇది చేతితోటి కుట్టండి అనేది. ఓపికతోటి కుట్టేవాళ్ళు కుట్టేవాళ్ళు, కుట్టలేని వాళ్ళు చాలా వరకు మానుకున్నారండి. అప్పుడు ఓపికతోటి కుట్టుకున్నందుకే ఇప్పుడు నేను షాప్ పెట్టి నడుపుకోగలుగుతున్నాను. కాబట్టి టైలరింగ్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. ఇది వచ్చేసి జిప్ అనేది చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందా రాలేదనేసి. కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ బ్యాక్ షోల్డర్లు అనేది జాయిన్ చేసుకున్నాం. మనము షోల్డర్ జాయింటింగ్ కోసం వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చు వదులుకున్నాం కదా, ఇలా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని షోల్డర్ పైన 2 స్టిచ్చెస్ వేసి ఇలా రబ్ చేసుకోండి. చాలా వరకు వీడియోస్ పెడితే బ్లౌజ్ వీడియోసే చూస్తున్నారండి. డ్రెస్సులు కానీ ఏమైనా పెడితే చూడట్లేదు, బ్లౌజ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నారు. మీరు స్టార్టింగ్లోనే బ్లౌజ్ నేర్చుకోవాలంటే రాదండి. చిన్న చిన్నవి కొంచెం ఈజీగా ఉన్నవి నేర్చుకుంటే మీకు మిషన్ మేనేజ్ చేసుకోవడము ఏది ఎక్కడ అనేది తెలుస్తుంది. బ్లౌజ్ అనేది త్వరగా నేర్చుకోగలరు. స్టార్టింగే బ్లౌజ్ అంటే కొంచెం కష్టం అవుతుంది మీకు. బ్లౌజ్లో చాలా మెజర్మెంట్లు ఉంటాయి కదా, వాటిని మేనేజ్ చేసుకోవడం కష్టం. కాబట్టి ఫస్ట్ డ్రెస్సులు నేర్చుకోండి. డ్రెస్సులు, చిన్నపిల్లల లెహంగా చోళీలు అవి నేర్చుకున్న తర్వాత కొంచెం మీకు టైలరింగ్ మీద అవగాహన వచ్చిన తర్వాత బ్లౌజ్కి వెళ్ళండి. స్టార్టింగే బ్లౌజ్కి వెళ్తే మాత్రం విసుగొచ్చేసి చేయాలని ఇంట్రెస్ట్ రాదు. ఇప్పుడు వచ్చేసి 2 షోల్డర్ జాయిన్ చేసాం కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి వీటికి. ఇది క్లిప్ మిస్ అయినట్టుందండి మధ్యలో. నేను వీడియో ఆన్లో ఉందనుకున్నాను, ఆఫ్ చేసుకున్నాను, కానీ ఆన్ చేసుకున్నట్లేను. హ్యాండ్ జాయిన్ చేయడము ఇక్కడ చూపించలేదండి. ఏం లేదండి, మనము లోతు తీసాం కదా, చంకల్లో లోతు, అది వచ్చేసి మన ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని సెంటర్ నుంచి హ్యాండ్ సెంటర్ నుంచి అటు ఇటు కరెక్ట్గా వచ్చేలాగా హ్యాండ్ అనేది సెట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇలా లూజులు అనేది సెట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ సెంటర్ నుంచి కుట్టారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు, చంక వచ్చేసి 7.25 పెట్టేసుకున్నాను కదా. అలానే ఇక్కడ హిప్ లూజు, తర్వాత వచ్చేసి వేస్ట్ లూజును కూడా ఇలా మెజర్ చేసుకున్నాను. నేను 1.5 ఇంచు ఖర్చు వదులుకున్నానండి. ఆ 1.5 ఇంచు ఖర్చు వచ్చేలాగా అటు ఇటు కుట్లు అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి చంకల్లో మనం కుట్టు వేసేటప్పుడు ఈ రెండు మన హ్యాండ్ జాయింటింగ్ చేసింది పై సైడ్ ఉండేలాగా చూసుకొని వేసుకోండి. ఇలా కింది దాకా ఇలా వెళ్ళేసి ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చుకోండి.
ఇది వచ్చేసి మెజర్మెంటు ఆల్రెడీ నేను దాంతో రబ్ చేశానండి, ఉంది మెజర్మెంటు ఎక్కడికి వేయాలనేసి మీకు అది కనిపించదు కదా అనేసి నేను మళ్ళీ మార్కర్ తోటి ఇలా 1.5 ఇంచు పెట్టి చూపిస్తున్నాను. అలానే రెండో సైడ్ కూడా నాకు ఆల్రెడీ ఆ మార్కింగ్ ఉంది, మీకు కనిపించదు కదా, మీకు తెలియాలన్నట్టు ఇలా టేప్ తోటి చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 5.5 ఇంచులు చేయి లూజు పెట్టాను, 7.25 ఇంచెస్ వచ్చేసి చంక లూజు పెట్టాను. అలానే ఇక్కడ వేస్ట్ లూజ్ అంటే నడుము లూజ్ వచ్చేసి ఇంచున్నర, హిప్ దగ్గర వచ్చేసి 1 ఇంచు పెట్టాను కదా, ఇలా హిప్ దగ్గర 1 ఇంచు పెట్టి ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను. నాకు ఈ మార్కింగ్ వేసుకున్న కుట్టేయచ్చు కానీ మీకు కనిపించాలన్నట్లుగా మార్కింగ్ వేస్తున్నాను. నేను స్టార్టింగ్లో డ్రెస్ కట్ చేసుకున్నప్పుడే 4 లేయర్లకు వచ్చేలాగా నేను మార్కింగ్ వేసేసుకుంటానండి. మనం మళ్ళీ తర్వాత మెజర్మెంట్లు ఏం చూసుకునే అవసరం లేదు, మీకు తెలియాలి కదా అన్నట్లు ఇలా మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. ఇలా మనం ఎలా మార్కింగ్ వేసానో ఆ మార్కింగ్ వెంట కుట్టు వేసి ఇక్కడ వచ్చేసి రఫ్ ఇచ్చుకుంటున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మనం ఆ తర్వాత 2 స్టిచ్చెస్ ఒక స్టిచ్చెస్ వేసుకోవాలనుకునేది వేసేసుకొని కట్స్ కుట్టుకుంటే సరిపోతుంది. నేను వచ్చేసి మరొక స్టిచ్ కూడా ఇక్కడ వేస్తున్నాను. అలానే ఇంకో స్టిచ్ అంటే 3 స్టిచ్చెస్ అనేది వేస్తున్నాను. 2 వేసినా సరిపోతుంది కానీ అమ్మాయి అడిగారు 3 వేయక్క అన్నారనేసి 3 వేస్తున్నాను. మీకు మంచి కస్టమర్ ఉంటే వాళ్ళకి కొంచెం త్వరగా ఇచ్చారంటే మీకు టైలరింగ్ కూడా చాలా బాగుంటుందండి. కస్టమర్ని తిప్పకుండా పదే పదే మనం అనేది టైంకి ఇవ్వగలిగితే వాళ్ళు మన దగ్గర లైఫ్ లాంగ్ అనేది మన దగ్గరే కుట్టించుకుంటారు. ఇప్పుడు వచ్చేసి నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అండి. కింద నుంచి చూస్తున్నాను. మనకి హిప్ లూజ్ వచ్చేసి మనకి 36 వచ్చింది, నడుము వచ్చేసి 32, చెస్ట్ వచ్చేసి 34. ఇలా కరెక్ట్గా వచ్చే రాలేదో ఒకసారి చెక్ చేసుకున్నాను, నాకు కరెక్ట్గా వచ్చేసాయండి. అటు సైడ్ కూడా 3 స్టిచ్చెస్ అనేది వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనం వచ్చేసి 1 ఇంచు గేరా దగ్గర నుంచి మనం 1 ఇంచ్ అనేది ఫోల్డింగ్ వదిలేసాం కదా, ఈ ఫోల్డింగ్ని మనం హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లాగా ఇలా 2 ఫోల్డింగ్ చేసుకొని మనం సైడ్ కట్స్ అనేది కుట్టు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు నైట్ అయిపోయిందండి, థ్రెడ్ అనేది కరెక్ట్గా ఎక్కుతలేదు. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని నేను సైడు స్లిట్ అనేది కుట్టు వేస్తున్నాను. ఇది వచ్చేసి 1 ఇంచ్ వదులుకున్నాం కదా, అంటే మనం హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, 2 ఫోల్డింగ్లు ఇలా వేసుకుంటూ సైడ్ స్లిట్ అనేది కుట్టుకుంటే మనకి డ్రెస్ అనేది పూర్తయిపోతుంది. ఇక్కడ స్లిట్ దగ్గర స్టార్టింగ్లో నేర్చుకున్న వారికి రాకపోవచ్చండి, కొంచెం జాగ్రత్తగా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దగ్గరగా అంటే మనము ఫోల్డింగ్ చేసిన కంటే ఒక హాఫ్ ఇంచు పైకి వెళ్ళిపోయి ఇలా నీడిల్ని కిందకు ఉంచుకొని మళ్ళీ ఇటు సైడు ఇలా స్క్వేర్ షేప్లో వచ్చేలాగా మనము ఇక్కడ స్లిట్ అనేది కుట్టుకోవాలి.
ఇలా పైనుంచి కింద దాకా అటు సైడ్ ఎలా కుట్టుకొచ్చామో ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్. ఈ 1 ఇంచ్ అనేది ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేయాలి. ఈ కట్స్ కుట్టేటప్పుడు బిగినర్స్కి చాలా మందికి తెలియక కొంచెం లాగినట్టుగా పట్టుకుంటారండి క్లాత్. అలా పట్టుకోవడం వల్ల ఈ కట్స్ అనేది మనకి తిరిగిపోతాయి, కరెక్ట్గా రావు. చూడండి, ఇప్పుడు చూడండి, మనం ఇలా చూస్తే రెండు కట్స్ అనేది నీట్గా వచ్చాయి. అలానే ఇటు సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇటు సైడ్ కట్స్ కూడా కుట్టుకుంటే మనకి డ్రెస్ అనేది పూర్తి అయిపోతుంది. ఇక్కడ ఎలా కుట్టాము అలానే కుట్టేసుకొని కింద ఫోల్డింగ్ చేసి కుట్టేసి డబల్ కుట్టు వేసుకున్నామంటే మనకి డ్రెస్ అనేది కంప్లీట్ అవుతుంది.